నేత్రదాత అమర్ రహే.
ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైవ తేదీన నాయుడుపేట బాలాజీ గార్డెన్స్ వాస్తవ్యులు కీర్తిశేషులు తన్నమల రమణారెడ్డి గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో Tirupati L V Prasad eye hospital technician Ramesh గారి ద్వారా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి అందజేయడం జరిగింది.
వీరు మరణించిన నేత్రదానం ద్వారా ఇద్దరు శరీరాలలో జీవించే ఉంటారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో వీరు నాలుగు వందల నలభై మూడవ నేత్రదాతగా నిలిచారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
వరకు నాలుగు వందల నలభై మూడు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి ఎనిమిది వందల ఎనభై ఆరు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న ఎనిమిది వందల ఎనభై ఆరు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు:
మన్నెముద్దు చంద్రబాబు
ఫోన్ నంబర్
తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు.
Alapati Ashok Kumar phone number తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి ఏడు ఎనిమిది మూడు ఏడు ఎనిమిది.
మన్నెమాల శ్రీనివాసులు ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది.
ఫోన్ నంబర్ Duvvuru Janardhan Reddy phone number తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు.
తన్నమాల గోవర్ధన్ రెడ్డి.
Phone number.
తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు మూడు మూడు ఒకటి ఒకటి ఏడు ఒకటి.